ఈ వీడియోలో ఏపీలోని కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి కొత్త ఫారం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే యాడింగ్ అవ్వాలనేసి అనుకుంటున్నారు, లేదు కొత్తగా రేషన్ కార్డు అనేది తయారు చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి వీడియో ఇది. సో ఫ్రెండ్స్, డిసెంబర్ 2 నుండి యాడింగ్స్ మరియు కొత్త రేషన్ కార్డులు అయితే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈరోజే మా గ్రామంలోనైతే తలియారి అంటారు కదా, గవర్నమెంట్ తలియారి అయితే సాటి చెప్పడం జరిగింది. ఎవరైనా యాడింగ్స్ కానీ కొత్త రేషన్ కార్డులు కానీ తయారు చేసుకోవాలని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ మన గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళేసి మీరైతే యాడింగ్ కానీ రేషన్ కార్డు దరఖాస్తులు కానీ చేసుకుంటే అనేసి మనకైతే సాటింపు వేయించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది క్లియర్. సో ఫ్రెండ్స్, అదే కొత్తగా ఎవరైతే కొత్తగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు చేసుకోవాలని అనుకుంటున్నారో ఈ ఫారంలోని ఇలా ఫిల్ చేయండి. చాలా జాగ్రత్తగా ఇక్కడ నుండి కొత్త రేషన్ కార్డుకి సంబంధించి దరఖాస్తును అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ దరఖాస్తుదారుని పేరు అడుగుతుంది, కంపల్సరీగా వారి యొక్క పేరు అనేది ఇక్కడ ఇవ్వండి. తండ్రి లేదా తల్లి పేరు అడుగుతుంది, అక్కడ మీరైతే ఇవ్వండి. ఆ బాక్సులు కనిపిస్తున్నాయి కదా అక్కడ. సో ఫ్రెండ్స్, పుట్టిన తేదీ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఇవ్వండి. నివాసం అడుగుతుంది, మీరు ఎక్కడ ఉంటున్నారు అనేది కంపల్సరీగా యొక్క ప్లేస్ అనేది మీరు ఇవ్వండి. మీ ఊరి పేరు అనేది అక్కడ ఇవ్వండి. జిల్లా అడుగుతుంది, మండలం అడుగుతుంది, గ్రామం అడుగుతుంది, అదేవిధంగా లింగము, మేలా ఫిమేలా అక్కడ మీరైతే ఆ బాక్స్లోని ఇవ్వాలి. మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీగా ఇవ్వండి. కుటుంబ ఆదాయము, మనకి సంవత్సరానికి ఎంత ఇన్కమ్ అనేది వస్తుందో అక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, అదే విధంగా వృత్తి, మీరు ఏం చేస్తున్నారు, కూలియా లేకపోతే తాపీ పనా, ఏదే జాబ్ చేస్తున్నారా, అక్కడ కూలి వృత్తి అనేది అక్కడ ఏదో ఒకటి రాయండి మీరు. సో ఫ్రెండ్స్, తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పూర్తి వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి చూడండి. సభ్యుల పేర్లు పక్కన ఒకటని వరుస సంఖ్య ఒకటని పెట్టి సభ్యుల పేర్లు ఇక్కడ రాయాలి. సో ఫ్రెండ్స్, ఇద్దరా ముగ్గురా నలుగురా పేర్లు రాసి పక్కన కనిపిస్తుంది సంబంధం ఏంటి, ఏమవుతారు మనకి అనేది ఆ పక్కన కనిపిస్తుంది చూడు. యజమానితో బంధుత్వం అక్కడ కనిపిస్తుంది, అక్కడైతే మీరు కంపల్సరీగా ఇవ్వండి. పుట్టిన తేదీ అడుగుతుంది, వారి యొక్క పుట్టిన తేదీ అనేది ఆధార్ కార్డులో ఉంటుంది కాబట్టి అది చూసి రాయండి. ఆధార్ కార్డు నెంబర్ అనేది ఆ పక్కన రాయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ కొత్త రేషన్ కార్డుకి సంబంధించి జత చేయవలసిన పత్రాలు మనం చూసుకున్నట్టయితే అక్కడ మనకి అప్లికేషన్ అనేది కంపల్సరీగా ఉండాలి. అప్లికేషన్తో పాటు మనకి ఈ ఆధార్ కార్డు జిరాక్స్లు అనేది ప్రతి ఒక్కరిది అక్కడైతే మనం ఈ యొక్క దరఖాస్తు దగ్గర మనం పిన్ చేసి ఏం చేయాలి, మన గ్రామ వార్డు సచివాలయాల్లోని చాలా చక్కగా ఈ కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన ఈ ఫారం అనేది మనం కలిపి ఇవ్వాలి. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి అప్లికేషన్ అండి ఇది, చాలా బాగుంది. ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఇక్కడ బాక్సుల్లోని ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా ఇక్కడ చూసి చదువుకొని చక్కగా మీరైతే రాయవచ్చును. కొత్త అప్లికేషన్ ఇది రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధంగా అనేది అప్లై చేసుకోండి. ప్రస్తుతానికి గ్రామాల్లో అయితే గవర్నమెంట్ తలియారులు అనేది ఉంటారు కొంతమంది, వాళ్ళైతే సాడుతున్నారు. ఇలాగా ఆ రేషన్ కార్డుకి సంబంధించి యాడింగ్స్ కానీ కొత్తవి కానీ తయారు చేసుకోండి. మంచి అప్డేట్తో